అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పదమూడవ శ్లోకము. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. పదమూడు. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. పైన చెప్పిన విషయాల్ని ఇంకొంచెం వివరంగా చెప్పాడు పరమాత్మ అర్జునునితో. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఎన్నో దశలను అనుభవిస్తుంటాడు. మొదట వెల్లికిలా పడుకుంటాడు, తర్వాత బోర్లా పడతాడు, లేచి కూర్చుంటాడు, పట్టుకొని నిలబడతాడు, తప్పటడుగులు వేస్తాడు, సరిగ్గా నడుస్తాడు. ఆ తర్వాత గబగబా నడుస్తాడు, పరిగెత్తుతాడు. జీవితం అంతా అర్థం పర్థం లేని కోరికల వెంట పరిగెడుతూనే ఉంటాడు. బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము ఇలా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. వీటిని ఎవరూ ఆపలేరు. అలాగే మరణం తర్వాత ఈ దేహం పోతే మరొక దేహం వస్తుంది, దానిని ఎవరు ఆపలేరు. ఈ దేహము శాశ్వతము కాదు, దహనయోగ్యమైనది కాబట్టే దానిని దేహము అని అన్నారు. నూరు సంవత్సరాలు జీవించినా ఎప్పుడో ఒకరోజు ఈ దేహం పడిపోతుంది. ఆ తర్వాత ఒక్కరోజు కూడా ఉంచము, దహనం చేస్తాం. కాబట్టి ఈ దేహం విషయంలో ఎవరూ మోహం చెందకూడదు. అంటే ఈ దేహమే నిత్యము, ఈ దేహము పోతే మనం సర్వనాశనం అవుతాము అని అనుకోవడము. మన కళ్ళెదుట ఎంతోమంది మరణిస్తున్నా మనం మాత్రము కలకాలం జీవించి ఉండాలి అనుకోవడము, ఇదే మోహము. ప్రతి వాడు ఈ మోహము నుంచి బయటపడాలి. ఇది కృష్ణుని రెండో పాఠము. ఇక్కడ దేహి అని వాడారు వ్యాసుల వారు. దేహి అంటే దేహము కలవాడు. దేహి అంటే దేహము కలవాడు, దేహము ధరించినవాడు. సంపద కలగవాడు సంపన్నుడు. సంపద వేరు, అది కలిగిన వాడు వేరు. అలాగే దేహము వేరు, దేహము ధరించినవాడు వేరు. దేహమునకు బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము కలుగుతాయి. కానీ దేహము ధరించిన వాడికి కాదు.
ఈ విషయం ప్రతి వాడు తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే ఏ దుఃఖము ఉండదు. ఎందుకంటే బాల్యం నుండి యవ్వనంలోకి వచ్చినప్పుడు, యవ్వనంలో నుంచి వృద్ధాప్యమునకు వచ్చినప్పుడు ప్రతి సంవత్సరము పుట్టినరోజు పండుగలు జరుపుకుంటూ ఆనందిస్తున్నాం కదా. వృద్ధాప్యం నుండి మరణం సంభవించినప్పుడు మాత్రం ఏడుస్తున్నాం. ఇది ఒక పరిణామము అని అనుకోవడం లేదు మనము. ఇదే అజ్ఞానము, అవివేకము, మోహము, మాయ. ఏ పేరుతో పిలిచినా ఒకటే. బాల్యము నుంచి యవ్వనంలోకి రావడం ఎంత సహజమో వృద్ధాప్యం నుంచి మరణంలోకి జారుకోవడం కూడా అంతే సహజం. ఇప్పటికే శిథిలమైపోయిన శరీరాన్ని విడిచిపెట్టి మరలా కొత్త శరీరాన్ని ధరించడం అత్యంత సహజ పరిణామము. ఈ రహస్యాన్ని అందరూ తెలుసుకుంటే ఎవరూ మరణించినప్పుడు దుఃఖించరు, ధైర్యంగా ఉంటారు. ఇన్నాళ్ళు మన మధ్య తిరిగిన వారు శరీరం ఒక్కసారిగా కోల్పోయినప్పుడు కొంచెం బాధగా ఉంటుందే తప్ప దుఃఖించకూడదు. ఆనాడు అర్జునుడు, నేడు మానవులు అందరూ ఈ దేహమే నేను అనుకుంటున్నారు. ఈనాడు ఉండి రేపు మట్టిలో కలిసిపోయే ఈ దేహం కోసం బాధపడటం అవివేకము. శరీరము పంచభూతములతో ఏర్పడింది. దాని కాలం తీరగానే విడిపోతుంది. దేహము అంటే దహనయోగ్యము అయినది. ఏదో ఒకరోజు కాల్చబడేది దేహము. నిరంతరం మార్పుకు లోనవుతూ ఉంటుంది. ఈ దేహం విడిచిపెట్టినా మరలా తిరిగి వేరే దేహం కలుగుతుంది. ఆత్మ శాశ్వతమైనది. ఈ దేహంలో ప్రాణం ఇలాగే ఉండాలి, ఎల్లప్పుడూ ఈ దేహంతో భోగాలు అనుభవిస్తుండాలి అనుకునేవాడిని అసురుడు అంటారు. అందుకే అసురులు తపస్సు చేసే మో మోక్షం కోరుకోరు, చావు లేకుండా వరం కోరుకుంటారు. ఎవరి చేతిలోనూ చావు లేకుండా వరం కలిగింటే ఎదుటివాడు చావాలని కోరుకుంటారు. అందుకే వారిని అసురులు అని అన్నారు. ఈ ఈ దేహము కాలమునకు అధీనం. కాలం తీరగానే దేహం పడిపోవడం అత్యంత సహజము. దానినే మృత్యువు అని అంటారు. పుట్టడం ఎంత సహజమో మృత్యువు కూడా అంతే సహజం. కాబట్టి తాను యుద్ధం చేస్తే వీళ్ళంతా నా చేతిలో చస్తారు అనడం అర్జునుడి అవివేకము. అర్జున, యుద్ధంలో కృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. యుద్ధంలో నీవు వీరిని చంపకపోయినా కాలం తీరగానే వీరంతా చావడం తప్పదు. మరలా వీరంతా కొత్త దేహములు ధరించడం కూడా తప్పదు. కాబట్టి ఈ అజ్ఞానమును పారద్రోలి యుద్ధానికి సన్నద్ధం కా అని బోధించాడు కృష్ణుడు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. పద్నాలుగో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి.